చిన్నపిల్లలు కానీ ఫ్రెండ్స్ కానీ మన ఫోన్ని చేతిలోకి తీసుకొని ఫోన్లో వైఫైని ఎనేబుల్ చేయడం, అలాగే mobile డేటా అంటే 3G కానీ 2G కానీ ఉంటే కనుక ఆటోమేటిక్గా ఎనేబుల్ చేసేసి internet బ్రౌజ్ చేసుకోవడం, మెయిల్స్ని చెక్ చేసుకోవడం, అలాగే రకరకాల వాళ్ళ పర్సనల్ యాక్టివిటీస్ని చేసుకుంటూ ఉంటారు. సో దీనివలన మనకి internet బ్యాండ్విడ్త్ అనేది వేస్ట్గా, డేటా ప్యాకేజ్ అనేది వేస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో మనం ఎవరికైనా ఫోన్ ఇవ్వబోయేటప్పుడు వాళ్ళు బై డిఫాల్ట్ ఫోన్లో ఉండే వైఫైని కానీ లేకపోతే 3Gని కానీ జీపీఆర్ఎస్ని కానీ ఎనేబుల్ చేసే ఆప్షన్ లేకుండా లాక్ చేసుకోవడానికి ఒక టెక్నిక్ ఉంది. ఆ టెక్నిక్ ఏంటన్నది ఇప్పుడు మనం ప్రాక్టికల్గా చూద్దాం. Google Play Storeలో Internet Lock అని చెప్పేసి ఒక అప్లికేషన్ అవైలబుల్ అవుతుంది. సో ఆ అప్లికేషన్ అనేది ఎలా పనిచేస్తుంది ఇప్పుడు మనం ప్రాక్టికల్గా చూద్దాం. Internet Lock అనే అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసిన తర్వాత ఇక్కడ నా పర్టికులర్ ఫోన్లో గెలాక్సీ నోట్ 2లో వచ్చేటప్పుడు ఇన్స్టాల్ చేస్తున్నాను. వన్స్ దాన్ని ఓపెన్ చేసి ఇన్స్టాల్ చేసిన తర్వాత ఎంటర్ పిన్ అని చెప్పేసి అక్కడ ఆప్షన్ అవైలబుల్ అవుతుంది చూడండి. సో ఎంటర్ పిన్ దాని దగ్గర ఒక మనం ఏదైతే పాస్వర్డ్ సెట్ చేయాలనుకుంటున్నామో ఆ పాస్వర్డ్ని ఎంటర్ చేయాలి. ఇప్పుడు నేను 1234 అని చెప్పేసి శాంపుల్గా సెట్ చేస్తున్నాను. కన్ఫర్మ్ పిన్ అనే దాంట్లో కూడా సేమ్ 1234 అని చెప్పేసి ఎంటర్ చేస్తున్నాను. సో ఆ కింద Wifi + Data అంటే మనకే wifi ఓపెన్ ఆన్ చేయాలన్నా కానీ పాస్వర్డ్ ఎంటర్ చేయబడే విధంగాను, అలాగే mobile data ఎనేబుల్ చేయాలన్నా కానీ పాస్వర్డ్ ఎంటర్ చేయబడే విధంగా సెట్ చేసి ఉంది. లేదా ఓన్లీ wifi కావాలంటే wifi అనే దాన్ని తీసుకుంటే సరిపోతుంది. అలాగే Data Only అంటే కనుక డేటా ఒకదాన్ని తీసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ నేను రెండింటిని ఎనేబుల్ చేయాలంటే పాస్వర్డ్ కావాలి అన్నట్లుగా సెట్ చేసి OK button press చేస్తున్నాను. సో ఎనేబుల్ సెక్యూరిటీ అంటే వెంటనే సెక్యూరిటీ ఎనేబుల్ చేయాలని చెప్పేసి అడుగుతుంది. సో ఇక నుంచి వైఫైకి ఎనేబుల్ చేయాలని ట్రై చేసినప్పుడు లేదా mobile డేటా ఎనేబుల్ చేయడానికి ట్రై చేసినప్పుడు పాస్వర్డ్ ఎంటర్ చేయమని అడుగుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను వైఫైని ఐకాన్ ట్యాప్ చేసేసి వైఫైని కనెక్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నాను. So once wifi connect try చేసిన తర్వాత ఇక్కడ connected to wifi network nallamothusridhar ఉంది. సో కానీ వాస్తవానికి అక్కడ కనెక్ట్ అయ్యి ఉండదు. చూడండి, ఇక్కడ పాస్వర్డ్ అడుగుతుంది, ఆథరైజేషన్ రిక్వైర్డ్ అని చెప్పేసి. సో మనం పాస్వర్డ్ కరెక్ట్గా టైప్ చేస్తే మాత్రమే ఇక్కడ 1234 అని చెప్పేసి పాస్వర్డ్ టైప్ చేశాను. ఓకే అనే బటన్ ప్రెస్ చేస్తే మాత్రమే ఇది ఆటోమేటిక్గా మనకి wifi కనెక్ట్ అవ్వడం జరిగింది. చూశారు కదా, wifi అనేది ఐకాన్ అనేది పైన మనకి యాజ్ it ఈజ్గా వచ్చి ఉంది. సో ఇలాగా కంపల్సరీ మనం పాస్వర్డ్ టైప్ చేస్తే మాత్రమే wifi కానీ mobile డేటా కానీ ఎనేబుల్ అయ్యే విధంగా, అంటే mobile డేటా ఎనేబుల్ చేయాలన్నా కూడా మనం కంపల్సరీ పాస్వర్డ్ టైప్ చేసే విధంగా ఇది సెట్ చేసుకోవచ్చు. Thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computerera.co.in అనే వెబ్సైట్ని విజిట్ చేయగలరు.